కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో మంగంపేట బరైటీస్ మిల్లుల యజమానులు మెరుపు సమ్మె. 170 మిల్లుల్లో వేలాది మంది కార్మికులకు ఉపాధి. ఏపీఎండీసీపై ఆధారపడి ఉన్న పరిశ్రమలకు 296 జీవో ప్రకారం 40%, స్థానిక మిల్లులకు 60% స్థానికేతరులకు ఇచ్చేలా జీవో. ఏపీఎండీసీ యాజమాన్యం బెరైటీస్ ధర ప్రపంచ మార్కెట్ ప్రకారం నిర్ణయించి ధర పెంచి సమానంగా ధర ఇవ్వాలని డిమాండ్. మంగంపేటలో అక్రమ టెండర్ విధానానికి వ్యతిరేకంగా కార్మికులు మెరుపు సమ్మె. తక్షణం ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ పల్వరైజింగ్ మిల్లు ఓనర్ల నిరసన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మిల్లు ఓనర్ల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిల్లులు మేము ఏ లగ్నాన్ని ఈ మిల్లులు కట్టుకున్నామో, ఏ ముహూర్తాన మిల్లుల్లోకి ఎంటర్ అయినామో కానీ మిల్లులు స్టార్ట్ చేసిన మొదట్లో కొద్ది రోజులు బాగానే నడిచినా తర్వాత 17, 18 మిల్లులు ఉన్నాయి. తర్వాత 60, 65 మిల్లులు అయినాయి. 70 మిల్లుల వరకు బాగానే నడిచింది వ్యాపారము, కట్టుకున్న మిల్లుల వాళ్ళ పరిస్థితి కూడా. తర్వాత 172 మిల్లులకు ఏపీఎండిసి యాజమాన్యం ముందస్తు పర్మిషన్లు ఇచ్చి ఈ మిల్లులు కట్టుకునేదానికి దోహదపడ్డారు. సరే, అందరూ కట్టుకోవాలి, అందరూ వ్యాపారం చేయాలన్న ధోరణితో అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్న ఏపీఎండిసి యాజమాన్యం అన్ని మిల్లులకు పర్మిషన్లు ఇచ్చి ముందస్తుగా ఏపీఎండిసి మిల్లులు కట్టుకునేదానికి ముందస్తు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ వారు మిల్లులు కట్టుకునేదానికి పర్మిషన్ ఇచ్చారు. మేము అప్పుడే హెచ్చరించినాం, ఏపీఎండిసిలో రాయి ఎంత లభ్యత అవుతుంది, మిల్లులు కట్టుకుంటున్నారు, ఈ మిల్లులు మనుగడ అయ్యేదానికి మేము ఎన్ని మిల్లులు కడుతున్నామో మీకు తెలియదు, మీరు రాయి ఎంత తీస్తున్నారో మాకు తెలియదు. ఇక్కడ ఈ ప్రాంత వాసులు మంగంపేట చుట్టుపక్కల వాళ్ళు మీకు భూములు, బావులు, ఇండ్లు కోల్పోయి మీరు పరిహారంగా ఇచ్చిన డబ్బుతోనే మిల్లులు కట్టుకుంటున్నారు. ఇది కాకుండా ఆనాటి ఏపీఎండిసి యాజమాన్యాన్ని అప్పుడే మేము హెచ్చరించడం జరిగింది. అది రాత మూలకంగా కూడా ఏపీఎండిసి రికార్డులో ఉంది. ఇక్కడ మేమేదో తప్పులు పట్టేదానికో, జరిగిపోయిన దాన్ని తవ్వి తీసేదానికో కాదు, కానీ మీరు అడిగిన దానికి సుదీర్ఘ వివరణ ఇవ్వదలుచుకున్నాం మిల్లు ఓనర్ల తరఫున. అప్పటి నుంచి ఎప్పుడైతే 70 మిల్లులు ఉన్నాయో 172 మిల్లులకు పర్మిషన్లు ఇచ్చి మిల్లులు కట్టేదానికి ఆనాడు దోహదం చేసింది ఏపీఎండిసి యాజమాన్యం, ఏపీఎండిసి సంస్థ. రాత మూలకంగా ఆన్ రికార్డు ఉంది. అప్పటి నుంచి మిల్లుల కెపాసిటీ ఏపీఎండిసినే సర్టిఫై చేసింది. 4500 టన్నులు మీ మిల్లు ఒక నెలకు ఆడుతుందని. 4500 టన్ను మిల్లుకు కెపాసిటీ అని రాత మూలకంగా అప్పుడు ఇక్కడున్న సిపిఓ గారు, అప్పుడు ఇక్కడున్న జనరల్ మేనేజర్ గారు రాత మూలకంగా ధృవీకరించి ఒక మిల్లు 4500 టన్ను ఆడుతుందని సర్టిఫై చేసి దానికి సరిపడా రాయి సప్లై చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి 900 టన్నులు ఏ గ్రేడు, 450 టన్నులు బి గ్రేడు, మీకు ఎంత కావాలంటే అంత సిఎండి ఇస్తాము, మీరు వ్యాపారం చేసుకోండి అని ఏ గ్రేడుకు బి గ్రేడుకు ఖనిజాన్ని తగ్గించి సిఎండి మిల్లులకు అవసరానికి ఏ మిల్లుకు ఎంత కావాలన్నా బేషరతుగా మీకు ఇస్తామని మొన్న మొన్నటి వరకు 2025 డిసెంబర్ వరకు మాకు సప్లై చేశారు. తరువాత మీరు ఎంత రాయి తీసుకుంటారో మీరు మాకు అగ్రిమెంట్ ఎంటర్ కండి అని ఒక షరతు పెట్టి మమ్మల్ని అగ్రిమెంట్కు ఆహ్వానించి, ఎందుకంటే మిల్లులో మనుగడ బాగుండాలా, మీరు బాగుండాలా, మీరు ఎదగాలా అని.